10వ తరగతి పాఠశాల నుంచి వెళ్ళేటప్పుడు ఒక ఉపాధ్యాయుడు విద్యార్థులతో అన్నాడట, వెళ్ళేటప్పుడు పాఠశాలకు ఏదైనా చేసి పోండ్రా అని. వాళ్ళు పాఠశాలలో ఉండే బెంచీలను విరగగొట్టి ఫ్యాన్లను వంచి వెళ్ళిపోయారు. పుస్తకాలను కొంతమంది ఇంటి బయట నుండే లోపలికి విసిరేస్తారు. ఇంకా కొంతమంది ఉపాధ్యాయుడు తిట్టాడని ఆ సారి యొక్క బండికి హాని కలిగిస్తూ ఉంటారు. ఈ విధంగా చేసిన విద్యార్థికి ఎలా చదువు వస్తుంది? వృత్తి పనుల వాళ్ళు తమ పనిముట్లను ప్రతి అమావాస్య నాడు పూజిస్తారు. తమ కార్యశాలను దేవాలయంగా భావిస్తారు. అట్లాగే విద్యార్థులు కూడా చదువు చెప్పే గురువులను తమ వాళ్ళుగా, దేవుడిలాగా భావించినప్పుడు, చదువుకునే పుస్తకాలను భగవంతుని స్వరూపాలుగా భావించినప్పుడు, చదువుకునే అవకాశాన్ని కల్పించే పాఠశాలను దేవాలయంగా భావించినప్పుడు మాత్రమే విద్య అబ్బుతుంది. అప్పుడే విద్యార్థి ప్రగతి పథంలో అడుగు పెడతాడు.